Hi hello welcome to G R T V. అన్నమయ్య జిల్లాలో కీచకుల ప్రవర్తించిన tdp నేతలు. తంబళ్లపల్లి నియోజకవర్గంలోని ములకల చెరువు మండల సర్వసభ్య సమావేశంలో జయచంద్రారెడ్డి ఆధ్వర్యంలో కీచక పర్వానికి తెరదీసిన tdp నేతలు. సమావేశంలో వైఎస్ఆర్సీపీకి చెందిన మహిళలపై tdp నేతలు అసభ్యంగా ప్రవర్తిస్తున్నా కూడా చోద్యం చూసిన పోలీసులు. ఇదేనా మీ వాళ్ళకి నువ్వు నేర్పిన సంస్కారం చంద్రబాబు నాయుడు అని నిలదీసిన వైఎస్ఆర్సీపీ మహిళా నేతలు.
నమస్కారం, నేను ఎంపీటీసీ బురకాయలకోట. ఈ పోలీసులు పది నిమిషాలు ఐదు నిమిషాలు అని చెప్పి చెప్పి టైం అంతా వేస్ట్ చేసినారు. అక్కి దొబ్బుకొని వెళ్తాంటే చీరలు లాగి జడలు లాగినారు, దొబ్బుకొని వెళ్ళాము. ఆ పాటికే ఎంపీడీఓ సారు ఐడాతో ముందుగానే లెటర్ ఏం పెట్టలేదు, నేను క్యాన్సిల్ చేసినానని కిందికి వచ్చేసినాడు. మేము అడ్డుకున్న మాటకి మాకు మీటింగ్ జరపాలని లేదు, అది ఇది అని కథలన్నీ చెప్పేసి మళ్ళీ సపరేట్ గా పోయి ఫోన్లు మాట్లాడినాడు. మళ్ళీ అట్లా చేసి ఇట్లా చేసి నేను నోటీస్ బోర్డు మేము పోయిన అర్ధ గంట కంటే బయటకు తగిలిచ్చినాడు. ఇవన్నీ చూసంటే వాళ్ళు కుట్ర అనుకోవాలా, మా చేతకంత అనుకోవాలా, మాకేం అర్థం కాలేదు సార్. ప్రతి ఒక్కటి ఇట్లా చేస్తాను మాతో రమ్మనడము, ఏం ఆడాలం కదా, మాకేం ఉండవా? పొద్దుకు రమ్మంటారు, వాళ్ళ పాటికి వాళ్ళు మెసేజ్లు పెడతారు గ్రూపుల్లో, అది ఇదని పొడిచేసే వాళ్ళలాగా. వీటికొస్తే మాత్రం ఆడోళ్ళు ఆడోళ్ళుగానే ఉండాలంటారు, మాటల కింద ఉంటాం, రోడ్లలో ఉంటా. ఆ పోలీసులు కూడా పది నిమిషాలు ఐదు నిమిషాలు టైం మాత్రం బాగా గడిపేస్తున్నారు. ఉద్యోగాల కన్నా ఏడన్నా మనం సినిమాలో చేరితే బాగుంటుందేమో అందరూ కూడా, రాజకీయ నాయకులు పోలీసులు అంతా అట్లుంది సార్ ఈ వ్యవహారము. ముసలోళ్ళు ముతుకోళ్ళు పిల్లలు అందరు నిడిచిపెట్టేసి వస్తే కూడా ఇతో మాకేం ఇది లేదు. పొద్దున్న ఏడు గంటలకంతా వచ్చేసి వచ్చినా మీటికి ఒకరికన్నా మనుషులని మానవత్వం లేదు ఆడోళ్ళు అనేసి. కొంచెం చెప్పండి, చేతులు పట్టుకొని దొబ్బుతారు. పార్టీలు వాళ్ళు ఉంటే వాళ్ళకే ఉంటాయి, అధికారంలో వాళ్ళే ఉండొచ్చు. ఆడోళ్ళకు మర్యాద ఇచ్చేది తెలీదా? కొంచెమన్నా తెలీదా? చీరలు లాగుతారు, మాన మర్యాదలు లేవా? మీ ఇంట్లో ఆడోళ్ళు లేరా? పార్టీల్లో ఉంటే సరిపోయినా? వాళ్ళకైతే జడలు పట్టుకొని చీరలు పట్టుకుంటే మాకు పోతే మాన మర్యాద ఒకటి, మీ ఆడవాళ్ళకి పోతే ఒకటా? ఆ మాత్రం బుద్ధి లేదా? అన్నమే కదా తింటాడు అది కడుపుకి. ఇదా ఇప్పుడు వచ్చినా మేము ఏమన్నా మాకేమన్నా మీటింగ్ జరపనిస్తారా? లేదు కదా. మీరే నగ్గినారు అనుకుంటున్నారు కదా. ప్రతి ఒక్కరికి టైం వస్తుంది, మా టైం వచ్చినప్పుడు మేము చూసుకుంటాం లేండి.
స్టేట్ లో కాదు ప్రతి ఒక్క చోట మహిళలనే గౌరవించాలి అని చెప్పినారు కదా, అందుకేనా మహిళలకు ప్రత్యేకంగా చేసింది. రిజర్వేషన్ ఎందుకు చేశారు మహిళలకు? మహిళలకు రిజర్వేషన్ ఎందుకు చేశారు? మగవాళ్ళే ఉండాలా? ఆడవాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చి ఈ రోజు ఆడవాళ్ళని ఇంత హీనంగా చూస్తారు. మీ tdp ప్రభుత్వంలో మేము మహిళలకు చాలా మేలు చేస్తామన్నారు, ఇదేనా మేలు చేయడం? ఆడవాళ్ళను చీరలు లాగటము, జడలు లాగటము ఏమండి ఇది సంస్కారమేనా? ఏ ప్రభుత్వంలో కూడా తెలియదండి. డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది మన స్వతంత్రం వచ్చి. మహిళలకు డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడ ఇంత అన్యాయం జరగలేదండి. ఇప్పుడు జరుగుతుంది మహిళలకు.
చెరువుల మండలంలో జరిగింది ఈ స్థితిని చూస్తే చరిత్రలో నిలిచిపోతుందేమో అనిపిస్తా ఉంది.
చాలా నిలిచిపోతుంది.
ముందు వచ్చే ప్రజాప్రతినిధులకు, ముందు జరిగే ఎలక్షన్లకు ఇది ఒకటి ఎగ్జాంపుల్ అంతే.
లేడీస్ అయితే రాజకీయంలోకి రాకూడదు అని అడిగాను.
నేను ఇది మూడోసారి దౌర్జన్యం. ఇది యా ప్రజాప్రభుత్వం అండి?
అంత తెలివిగా పది నిమిషాలు ఐదు నిమిషాలు ఫోన్లు ఫోన్లు కూడా పని చేయకుండా అయిపోతుంది.
నియోజకవర్గము ద్వారకనాథ్ రెడ్డి మనుషులు మేము అభిమానంతో వచ్చినాం. లేడీస్ ఒక యాభై మంది దాకా రోడ్డు అంతా వద్దు మీరు రాకూడదు అని చెప్పేసి పోలీసులు పంపించేసినారు. వాళ్ళకి మర్యాద ఇచ్చి మేము కూడా పక్కకి వెళ్ళిపోయినాము. కానీ ఇంతకు ముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆడవాళ్ళని కానీ ఎవరిని కూడా రక్ష రక్షణ ఇచ్చినాడు. కానీ ఇంత దుర్మార్గంగా అయితే ఎవరు ప్రవర్తించలేదు. కరోనా వచ్చినప్పుడు కూడా tdp వాళ్ళకి ఇంజక్షన్ అయితే వాళ్ళకైతే నన్ను సమానంగా చూసినాడు. ఇప్పుడు ఎందుకు వీళ్ళు ఇట్లా చేస్తున్నారంటే రేపు రాబోయే తరములు కొట్టుకొని చచ్చిపోవాలనేనా? జనాలకి ఎందుకు అర్థం కాలేదు? పార్టీ ఇది జనాలు ఉద్ధరించకొచ్చింలా, వీళ్ళే ఇల్లు కొట్టుకొని చచ్చిపోవాలని ఉద్ధరిస్తున్నారు. ఎవరు పార్టీ అయితే ఏమి అయితే ఆడవాళ్ళకి రాజకీయంలోకి రావాలని ఉండదా? ఆడవాళ్ళకి అభిమానం ఉండదా? మాకు ద్వారకనాథ్ రెడ్డి దేవుడు ఎంత మేలు చేసినాడు. జగన్మోహన్ రెడ్డి గారు కారణము. ఎంత ఇప్పుడు ఈ ప్రాణాలు కాపాడినది జగన్మోహన్ రెడ్డి గారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.